హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇక్కడ DSC దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే నేను 100కి 100% DSCని సాధించాలి, ఎట్టి పరిస్థితుల్లోనైనా నాకు లేట్ అయినా పర్వాలా, ఒక సంవత్సరం ఈ నోటిఫికేషన్లో కాకపోయినా మరొక నోటిఫికేషన్లోనైనా కానీ నేను ఖచ్చితంగా DSC ఉద్యోగం సాధించాలి. అది ఫిజికల్ ఎడ్యుకేషను, SGT, అలాగే లాంగ్వేజెస్ వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో దయచేసి నేను మీకు క్రింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చానండి. అవే కాకుండా మన యొక్క వాట్సాప్ బ్యాచ్ నేను మీకు చాలా అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ పెట్టాను. సో అది కూడా మీకు ఉచితంగా మెటీరియల్ ఇచ్చి, ఫ్రీగా మెటీరియల్ గ్రూప్లో చక్కగా PDF వస్తాయండి. మీకు స్టేట్లో నాకు తెలిసినంత వరకు కూడా మీకు స్టేట్లో ఎక్కడా కూడా ఇలాంటి మెటీరియల్ రాలేదు. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం ప్రతి క్వశ్చన్ అంటే ప్రాక్టీస్ అనమాట. టెక్స్ట్ పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రతి క్వశ్చన్ కూడా మీకు ప్రాక్టీస్ రూపంలో ఇచ్చి ప్రతి క్వశ్చన్ జతపరచుము, మ్యాచ్ the following. ఎందుకంటే ఈసారి మొన్న జరిగినటువంటి టెట్ పరిస్థితి మనం చూసాం కదా, వాటిని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేంజ్ అయ్యాయి. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటే ఎంత అద్భుతం అంటే మీకు ప్రాక్టీస్ మెటీరియల్, అది కూడా ఈ ఒక్క నోటిఫికేషన్ మీకేంటంటే ఒక్క నోటిఫికేషన్కి మాత్రమే లేదా 6 నెలల కాలానికని చాలా చోట్ల వస్తున్నాయి, చూసుకోండి కావాలంటే. ఎవరైనా మీరు ఏ యాప్లో చూసినా మీకు 6 నెలలు అని ఉంటాయి. కానీ రత్నం సార్ అలా కాదు. మీరు చూడండి, 2026 ఈ సంవత్సరం నుంచి మీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు, అర్థమైందా? DSCలో జాబ్ వచ్చేంత వరకు కూడా మెటీరియల్ ఎప్పుడైనా సరే నీకు గ్రూపులో మళ్ళా కొత్త మెటీరియల్, ఒకవేళ సిలబస్ మారిపోతే మరలా నేను మెటీరియల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఇక్కడ 17వ తారీఖు వరకు, సో ఈరోజు మీరు గుర్తుపెట్టుకోండి, 14 నుంచి కూడా నేను 17, 18 వరకు కూడా ఒక ఆఫర్ పెట్టాను. ఎవరైతే వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవుతారో వాళ్ళకి సో మెటీరియల్తో పాటుగానే జాబ్ వచ్చేంత వరకు, మళ్ళీ 18 నుంచి యథావిధిగా ఉంటుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఇక్కడ చూడండి, 2026 నుంచి 2035 మధ్యకాలంలో ఉద్యోగ విరమణ చేయనున్నటువంటి ఉపాధ్యాయుల వివరాలు సుమారుగా ఇలా ఉన్నాయి. అయితే ఒక 100 ఎక్కువ అటు ఇటు అవ్వచ్చు. సో ప్రతి ఏటా DSC ఉంటుంది అనడానికి ఇక్కడ ప్రభుత్వాల యొక్క నిర్ణయం మేరకు ఆధారపడతాయి. ఒక సంవత్సరం కాకపోయినా ఇంకొక సంవత్సరంలోనైనా ఆర్థిక పరిస్థితిని బట్టి అయితే కనుక ఇస్తారు.
దయచేసి ఇప్పటికైనా తెలుసుకోండి. అయ్యా, నేను చెబుతున్న లాంగ్ టర్మ్ ఎవరైతే నిజంగా నాకు ఈ ఉద్యోగం చాలా అవసరం అని అనుకుంటారో అలాంటి అభ్యర్థులకైతే మన యొక్క రత్నం సార్ బ్యాచ్ అయితే చాలా ఉపయోగం. లేదు, నేను ఒక కోచింగ్లోకి వెళ్తా, నాకు క్లాసులు కావాలి అనుకుంటే కనుక నేను పుస్తకాలు నమ్మను, క్లాసులు కావాలి, నాకు పుస్తకాలు నమ్మను, నాకు వీడియోలు కావాలి అన్నటువంటి వాళ్ళైతే మీరు 2035 వరకు రాసినా కానీ మరలా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు. నిన్ను మార్చేది పుస్తకం. ఇక్కడ మీది చూడండి, 2026లో 6000 ఎస్జిటీలు, 3000 స్కూల్ అసిస్టెంట్లు, 5 ఎస్ఏపి అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్లు అండి. ఇవి గుర్తుపెట్టుకోండి. పీఈటీలు అంటే మీకు రాయడం రాస్తారు, పీడీలు అని రాయరు, అదేనా? పీఈటీలు, పీడీలు, పీటీలు తక్కువగా ఉంటాయి, పీడీలు ఎక్కువగా ఉంటాయి. 9500. కానీ ఈ 9500 అంటున్నారు, కానీ వీటిల్లో కూడా మళ్ళీ మీకు 70-30 రేషియో ఉంటుంది. చూసుకోండి, చాలామందికి అన్ని విషయాలు తెలియదు కదా.